శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారి చేతిలో కలశ దర్శనముతో ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని, అమ్మవారి దర్శనాన్ని చేసుకుంటారో జీవితంలో వారికి తీరని సమస్య, తీరని కోరిక అంటూ ఏవి ఉండవు. మొట్టమొదటిసారిగా అమ్మవారి చేతిలో కలశముతో అమ్మ దర్శనము 7వ తారీఖున పౌర్ణమి తిథి రోజున అమ్మవారు అద్భుతమైనటువంటి ఈ అఖండ దర్శనాన్ని అందరికీ కలగజేయబోతూ ఉన్నారు. లైవ్లో చూడండి. అలాగే మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక, అంటే భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లేకపోవటం, అనారోగ్య సమస్యలు, వశీకరణము, విదేశాలకు వెళ్ళాలనుకున్న ఆగిపోవటం, ఇలా మీకు ఎలాంటి సమస్యలే ఉన్నా కానీ అమ్మవారికి నిత్యం పూజలు చేస్తూ అమ్మవారి ధ్యానంలో ఉండేటువంటి ఈ గురువు గారు, 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు ఒక్కసారి కాల్ చేశారంటే కనుక మీరు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారాన్ని తెలియజేస్తారు. 8897776444 నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా సరే విత్ ఇన్ అవర్స్లో పరిష్కారాన్ని తెలియజేస్తారు. అలాగే అమ్మవారి కలశ దర్శనముతో ఈ ఒక్క మహామంత్రాన్ని జపించినట్లయితే మీ సమస్యలు, కోరికలు అన్నీ తీరిపోతాయి. అమ్మవారి యొక్క మంత్రం వచ్చేసి వరాహ వదనాయై నమః. స్వస్తి.